Welcome to Mega9TV. Guntur ప్రజలకు బహుళ ప్రయోజనాలు, భవిష్యత్ అవసరాలను తీర్చే శంకర్ విలాస్ నూతన బ్రిడ్జి వద్ద ఆర్యూబీ, ఆర్ఓబీ నిర్మాణాలు జరిగేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులను సమకూర్చాలని మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు కోరారు. బెటర్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ సాధన జేఏసీ ఇవాళ ఇదే డిమాండ్ తో మానవహారం నిర్వహించింది. దీనిపై మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణ్ రావుతో మా correspondent Venkatesh face to face.
Shankar Vilas bridge నిర్మాణానికి ప్రభుత్వం ఏదైతే ప్లాన్ ప్రకారం ఇచ్చిందో అదే విధంగా నిర్మాణం చేపట్టాలని చెప్పి ఈ రోజు గుంటూరు నగరవాసులు ఒక మానవహారం నిర్మించారు. ఈ సమస్య గురించి ఏం చెప్తారనేది మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు చేయదలసినటువంటి మానవహారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి?
మేము ఈ కమిటీ ఎవరు కూడా శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి మేము వ్యతిరేకం కాదు, ఇది క్లియర్గా చెప్తారు. కానీ వాళ్ళు ప్రతిపాదిస్తున్న డిజైన్కి మేము వ్యతిరేకం. ఈ నిర్మాణం చేయబోయే బ్రిడ్జి 100 ఏళ్ల పాటు గుంటూరు నగర ప్రజల అవసరాలు తీర్చాలి, దానికి అనుగుణంగా నిర్మాణం చేయాలి. కానీ మాకు 98 కోట్లు వచ్చినాయి. ఏదొచ్చినా 98 కోట్లలో కట్టడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఈ బ్రిడ్జికి 200 కోట్లు నువ్వు అదనంగా నిధులు పట్టురావాలి. ఇది మెయిన్గా లాడ్జ్ సెంటర్లో ప్రారంభమై హిందూ కాలేజ్ దాకా బ్రిడ్జి నిర్మాణం జరగాలి. అంటే దీని పొడవు ఎక్స్టెండ్ చేయాలి. ఆర్ఓబి కట్టే ముందే ఒక ఆర్యూబిని నిర్మించాలి. అప్పుడు మాత్రమే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానీ అక్కడికి వచ్చే వేలాది మంది పేషెంట్లు వస్తారు, వాళ్ళు ఇబ్బందులు లేకుండా ఆర్యూబి నిర్మాణం జరిగాకే ఆర్ఓబి నిర్మాణం చేపట్టారు. సర్వీస్ రోడ్లు కనీసం 30 అడుగులు ఉండాలి. సింగిల్ ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం చేయాలి. ఆ రోజుల్లో గల్లా జయదేవ్ గారు దీనికి 167 కోట్లు ఎస్టిమేషన్ వేసి, ఏం పెరుగుద్దా తగ్గుద్దా? పెరగాలి కదా. 200 కోట్లు అవుద్ది దీనికి. 200 కోట్లు పెద్ద లెక్కల విషయం కాదు. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తెచ్చి కేంద్రంతో అదనపు నిధులు శాంక్షన్ చేయించి ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తేనే రాబోయే 70-80 ఏళ్ళు గుంటూరు నగర ప్రజలు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉంటారని నేను అనుకుంటున్నాను.
సార్, అయితే గతంలో కలెక్టర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆర్యూబీ తీయడానికి కొద్ది సాంకేతిక సమస్యలు ఉన్నాయి, ప్రస్తుతానికి అలాంటి చేపట్టలేము, బ్రిడ్జి పనులు మొదలు పెట్టినాక 3 నెలల వరకు కూడా బ్రిడ్జి పడగొట్టం అని చెప్పి కూడా అన్నారు. దానిపై మీరేమంటారు?
కలెక్టర్ గారు సాంకేతికంగా మాట్లాడలేదు. ఆవిడ మంత్రి గారు చెప్పిందే చెప్పింది. మంత్రి మేము కూడా కలిసాం కలెక్టర్ గారు. మంత్రి గారు ఏం చెప్తే ఆవిడ మంత్రిగా కలెక్టర్ గారు ఈ నగరంలో 3 ఏళ్ళు 4 ఏళ్ళకి ఎక్కువ ఉండరు, ఎస్పీ గారు ఎక్కువ ఉండరు, మంత్రి గారు కొన్నేళ్ళు ఉంటాడు. కానీ మన అందరం శాశ్వతంగా ఉండేవాళ్ళం, నీతో సహా నాతో సహా ఇక్కడే చచ్చిపోతాం మన అందరం కూడా. ఈ బ్రిడ్జిని రోజు వాడాలి మనం. కాబట్టి కలెక్టర్ గారు చెప్పింది మంత్రి గారు ఏం చెప్పారో అది చెప్పారు. ఇవాళ ఆర్యూబీ నిర్మాణం అనేది రైల్వే వాళ్ళు తలుచుకుంటే చాలా సులభమైనటువంటి విషయం. కాబట్టి ఆర్యూబీ నిర్మాణం చేసాకే ఆర్ఓబి చేయాలి. మొదట్లో వాస్తవంగా కేంద్ర మంత్రి గారు, అప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నాను, అంగీకరించాడు ఆయన. తర్వాత ఈ డబ్బులు చాలు అనేటటువంటి నెపంతో దాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఇది మార్చి ఆయన పేరు శాశ్వతంగా ఉండాలంటే డిజైన్ మార్చాలని మేము కోరుతాం.
సార్, ఏదైతే గల్లా జయదేవ్ గారు ఉన్నప్పుడు 160 పైచీలకు డబ్బులు శాంక్షన్ అయినాయి అన్నారు, ఇప్పుడు తగ్గడానికి ఏదైనా ఒత్తిళ్లు కారణం ఉండొచ్చు అంటారా?
ఒత్తిళ్ళు ఏమీ లేదు.
కేంద్రంలో రైల్వే వాళ్ళ దగ్గర ఒక స్కీమ్ ఉంది. వాళ్ళు ఎక్కడ ఓవర్ బ్రిడ్జి కట్టినా 98 కోట్లు శాంక్షన్ చేస్తారు. దానికి ఏదో మాలా ఏదో ఉంది స్కీమ్. అలా 6-7 చోట్ల ఆర్ఓబీలు శాంక్షన్ చేశారు, అన్నిటికీ 98 కోట్లు అయితే దీనికి కూడా 98 కోట్లు. సమస్య అది మనం అర్థం చేసుకోవాలి. ఒత్తిడి సమస్య కాదు. సమస్య ఆ 98 కోట్లు మించి ఈ బ్రిడ్జికి ఎక్కువ శాంక్షన్ కావాలి. ఈ ట్రాఫిక్ మనం చూస్తున్నాం అది. అందుకని మంత్రి గారు కన్విన్స్ అయ్యి ఆయన చేయాలని మనం డిమాండ్ చేస్తాం.
ఈ బ్రిడ్జి నిర్మించేటప్పుడు 3 నెలలు బ్రిడ్జి పడగొట్టమని చెప్పి చెప్పారు. అంతేకాకుండా ఆర్యూబీకి సంబంధించి పర్మిషన్ పెట్టి కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపడతామని చెప్పి ప్రకటించారు. దాని పట్ల మీరేమంటారు?
మేరకు లాడ్ సెంటర్ నుండి హిందూ కాలేజీ జంక్షన్ వరకు మానవహారం ఏదైతే ఏర్పాటు చేయాలనుకున్నామో జయప్రదంగా 10 గంటల నుండి 10:30 వరకు ఈ మానవహారం ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు గనక పత్రికలు ఫాలో అయితే ఒక 10 రోజుల క్రితం కలెక్టర్ గారు, ఎస్పీ గారు, కమిషనర్ గారు మీటింగ్ పెట్టి ప్రెస్ మీటు, ఆర్యూబీ అనేది లేదు, మొత్తం వ్యత్యాసం, సాంకేతికంగా చాలా ఇబ్బంది వస్తుంది, అందుకని భవిష్యత్తులో ఎప్పుడైనా అవసరం అనుకుంటే అప్పుడు ఆలోచిస్తాం తప్ప ప్రస్తుతం అయితే ఆర్యూబీ అనేది లేదు, ఓన్లీ ఆర్ఓబి నిర్మిస్తున్నాం అనేది నిర్దిష్టంగా ప్రకటించారు.
ఈ సందర్భానికి మన నాయకులు వచ్చినారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ జేఏసీ ధన్యవాదాలు. ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ ఎమ్మెల్సీ శ్రీ కె సత్యప్రభ గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
అందుకనే మా ఆందోళన కూడా మరింత ఉధృతం చేశాం. గతంలో ఇదే ప్రభుత్వం ప్రతిపాదించిందంటే ఆర్యూబీలు సాధ్యమైనప్పుడు ఇవాళ ఎందుకు కాకుండా పోతుంది?
ఈరోజు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ సాధన కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈ మానవహారంలో పాల్గొన్న మీ అందరికీ హృదయపూర్వకంగా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
సాంకేతిక పరిజ్ఞానం రోజు రోజు పెరుగుతున్న నేపథ్యం, 6 ఏళ్ల క్రితం కుదిరినటువంటి ఆర్యూబీలు 2 ఇవాళ ఒకటి చేశారు. ఆ ఒకటిని కూడా ఎత్తేసి ఓన్లీ ఆర్ఓబి కడతా ఉంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం?
స్పష్టంగా మన కమిటీ తరఫున ప్రకటించేది, మనం ఫ్లైఓవర్కి వ్యతిరేకం కాదు.
అందుకని ఇది సరైంది కాదు. కేవలం డబ్బులు లేవనే సాకుతోనే ఇవన్నీ తగ్గించారనేది మాకు అర్థమవుతుంది.
ఇది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు.
అందుకనే అదనపు నిధులు తీసుకొచ్చి ఈ బ్రిడ్జిని పూర్తి స్థాయిలో ఆర్యూబీతో సహా నిర్మించాలని చెప్పి ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడాలని మాత్రమే మేము కోరుకుంటున్నాం.
ఫ్లైఓవర్ కావాలి, వాస్తవంగా ఫ్లైఓవర్ సాధన ఫస్ట్ నుంచి కావాలని గత 3 దశాబ్దాలుగా ఈ నగరవాసులు అందరూ కోరుకుంటూ ఉన్నాం.
అయితే ప్రస్తుతానికి శంకర్ విలాస్ బ్రిడ్జి మొత్తం కూడా అనుకున్న విధంగానే ప్లాన్ ప్రకారమే నిర్మించాలి, లేకపోతే మాత్రం ఈ యొక్క ఉధృతన, ఈ యొక్క పరిస్థితిని ఉధృతం చేసే మానవహారాన్ని ఉధృతం చేస్తామని చెప్పి కూడా జేఏసీ సభ్యులు చెప్తున్నారు.
మన ఫ్లైఓవర్కి వ్యతిరేకం కాదు, స్పష్టంగా మనం, ఎందుకంటే కొంతమంది మనం ఫ్లైఓవర్కి వ్యతిరేకం, లోపలికి పోతే అవన్నీ కొంతమంది, మన కలెక్టర్ గారు కూడా ఈ విషయం ఇది మనం క్లియర్గా ఉన్నాం. మనం కోరుతుంది ఏంటంటే కేంద్ర మంత్రి గారు స్కీమ్లో
వీడియో జర్నలిస్ట్ వెంకటకృష్ణతో వెంకటేష్, Mega9 TV, Guntur.